Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు వచ్చేసి ఇంకొన్ని మంచి టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నారని అనుకుంటున్నాను. చూస్తుంటే మీకు కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా, ఇంకెలాంటి వీడియోస్ అన్నా కావాలంటే కామెంట్లో అయితే పెట్టండి, నేను దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చేస్తాను. ఇప్పుడు ఇంకా మనం ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ బంగారం కొనాలని ఆశ అయితే ఉంటుంది కదా, దానికోసం అయితే అప్పు చేసో లేకుంటే ఇంకోలాగానో అట్లా కొంటూ ఉంటాం కదా. అలా లేకుండా మనం ఈజీగా మనం సేవ్ చేసుకున్న అమౌంట్తోనే మీరు ఎటువంటి అప్పు చేయకోకుండా బంగారం అనేది కొనచ్చు. సో వాటి కోసం కొన్ని కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. అలా చేస్తే కనుక ఈజీగా బంగారం అనేది కొనుక్కోవచ్చు. నేనైతే నా బంగారం అలానే కొన్నాను. ఇప్పుడు సపోజ్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తూ ఉన్నారనుకోండి, ఒకరి శాలరీ మొత్తము ఖర్చులకైతే పెట్టేసుకోండి. అంటే హౌస్ రెంట్ కానీ, ఇంట్లో ఖర్చులకు కానీ, ఇలా ప్రతిదానికి ఒకరి శాలరీ పెట్టుకోండి. ఒకరి శాలరీ వచ్చేసి సేవ్ చేసే విధంగా పెట్టుకోండి. ఏ హుండీలోనూ వేసుకోవడమో లేకుంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవడమో అలా చేయండి. అలా చేయడం వల్ల మనకు ఒక ఫ్యూ మంత్స్ తర్వాత ఆ అమౌంట్ని కన్నా చూసామంటే ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఈజీగా బంగారం అనేది కొనవచ్చు. కాకపోతే ఇప్పుడు ఎక్కువ శాలరీస్ వచ్చే వాళ్ళకైతే ఇలా చేస్తే పర్లేదు, బట్ తక్కువ శాలరీస్ వచ్చేవాళ్ళు ఇద్దరూ జాబ్ చేస్తేనే అది వాళ్ళందరికీ ఫ్యామిలీకి ఖర్చులకి అంత సరిపోద్ది. అలాంటప్పుడు ఎలా చేయాలనుకుంటే మీరు ఒకరి సంపాదనని అసలు జాబే చేయట్లేదు, మేమేమి నా వైఫ్ అసలు ఏమీ జాబ్ చేయట్లేదు అనుకొని తనకు వచ్చిన శాలరీని మొత్తం పక్కన పెట్టేసేయాలి. మీకు ఎంతైతే వస్తుందో అంత శాలరీలోనే ఒక బడ్జెట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అందులో ఏమేమి ముఖ్యమైనవి అత్యవసరం ఉన్నాయో అవి మాత్రమే తీసుకోవాలి. కొంచెం అవసరం ఉండి లేనట్టు ఉంటాయి కదా, అంటే ఇప్పుడే తీసుకోకపోయినా పర్లేదు, అవి నెక్స్ట్ మంత్ అలా తీసుకున్నా కూడా ఓకే అనుకున్నవి అవాయిడ్ చేయండి ఒక 3-4 మంత్స్ వరకు. తర్వాత కావాలన్నప్పుడు తీసుకోవచ్చు. అలా చేయడం వల్ల ఒక్కరి శాలరీలోనే మనకు మొత్తం హౌస్ ప్లానింగ్ అంతా కూడా మనము బడ్జెట్ సంబంధించిందంతా కూడా చేసేసుకోవాలి. కిరాణా సరుకుల నుంచి, ఇంటి రెంట్ల నుంచి, బిల్ నుంచి, కరెంట్ బిల్లు, గ్యాస్ బిల్లు ఇవన్నీ కూడా.
అందులో వచ్చేట్టుగా క్రియేట్ చేసుకోండి. అవాయిడ్ చేసేయండి చిన్న చిన్న, ఇప్పుడు న్యూస్ పేపర్స్ ఎవరు చదవట్లేదు అలాంటి న్యూస్ పేపర్స్. లేదు అంటే పిల్లలు ఉన్న వాళ్ళైతే కనుక కొంచెం ట్యూషన్స్కి అందుకే ఎక్కువ అమౌంట్ పే చేస్తూ ఉంటారు కదా, కొంచెం ఓపిక తెచ్చుకొని మనం ఇంట్లోనే మనము చదివించుకుంటూ ఉంటే కూడా సరిపోతుంది. ఎలాగో వాళ్ళు పెట్టుకునే 1 అవర్కి 1.5 అవర్కి చాలా హెవీ కాస్ట్ తీసుకుంటారు కదా, అదేదో మనమే పిల్లల్ని కూర్చోబెట్టుకొని మంచిగా చదివించుకుంటే కనుక ఎక్కువ టైం చదివించుకోవచ్చు, ఆ అమౌంట్ అనేది కూడా మిగులుతుంది. అలాగే స్నాక్స్, టిఫిన్స్ బయట తినడం లాంటివి అమౌంట్ కూడా కొంచెం సేవ్ చేసుకుంటే ఇలా ఒకరి శాలరీతో బంగారం అనేది కొనచ్చు. ఇంకో సెకండ్ టిప్ వచ్చేసి, ఇంకా అసలు నిజంగానే అసలు వైఫ్ జాబ్ చేయట్లేదు, మేము ఎటువంటి సేవింగ్స్ చేయట్లేదు, మాకు ఉండేదే తక్కువ ఖర్చులోనే ఇంకా అమౌంట్ సేవ్ చేయలేం అనుకున్న వాళ్ళైతే కనుక ఎలా చేస్తారంటే డైలీ ఒక 10 రూపీస్ are 20 rupees అనేది ఉండిలో వేసుకోండి. 10 20 మీకు ఎంత వీలైతే అంత అమౌంట్ తీసి ఉండిలో వేసుకోవడం స్టార్ట్ చేయండి. అది ఎంత ఇబ్బంది వచ్చినా ఆ 10 రూపీస్ ఆ 20 రూపీస్ అయితే ఉండిలో వేసేలా చూసుకోండి. అది కూడా ఒక 1 ఇయర్కి అట్లా మనకి వేసుకుంటూ పోతే ఎక్కువ అమౌంట్ వస్తుంది. సో అప్పుడు ఒక తులం, తులంన్నర, 2 తులం అట్లా బంగారు వచ్చేలాగా తీసుకొని పెట్టుకోండి. సపోజ్ మీరు ఎక్కువ తులాల్లో బంగారం తీసుకోకపోవచ్చు, అట్లీస్ట్ 1 or 2 తులమ్స్ 3 అట్లా తీసుకునే ఏమైనా అయితే సేవ్ చేయగలరు కదా. సో అదైతే తీసి పెట్టుకోండి. లిమిట్ మీకు ఇంకా హెవీ కావాలి అనుకుంటే జస్ట్ కాయిన్స్ వస్తాయి కదా, లేదంటే గోల్డ్ బిస్కెట్స్ వస్తాయి కదా, మనకి ఎంత కావాలంటే అంత కట్ చేసి ఇస్తారు. సో అది తీసి సేవ్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎప్పటికైతే ఎక్కువ అమౌంట్ అవుతుందో, I mean అంటే ఎక్కువ గోల్డ్ అవుతుందో, అప్పుడు మీరు ఒక జ్యువెలరీ కానీ అలా చేపించుకోవడం స్టార్ట్ చేయండి. ఇంకా కొంతమందికి డైలీ ఇన్కమ్ వస్తూ ఉంటుంది కదా, వాళ్ళు కూడా డైలీ మీకు 50 ఆర్ 100 మీకు ఎంత తోస్తే అంత 50 కానీ 100 కానీ ఉండిలో వేసుకోవడం అయితే స్టార్ట్ చేయండి. ఉండి అని ఎందుకు చెప్తున్నానంటే ఉండినే చాలా బెస్ట్ అండి. మనము ఉండిలో వేసిన డబ్బుల్ని అయితే బయటికి తీయలేం కదా, సో అందుకు ఉండిలో వేసుకోమని చెప్తున్నా. ఏ బాక్స్లోనో ఏ పోపు డబ్బాలోనో పెట్టారనుకోండి, ఆ అమౌంట్ అనేది మనం వాడుతూ ఉంటాం కాబట్టి ఉండి అనేదే బెస్ట్. సో సేవింగ్ అంతా కూడా ఉండినే బెస్ట్ అనమాట. సో ఉండిలో వేసుకోండి, మీకు ఎంత తోస్తే అంత. ఈరోజు 50 వేసారనుకోండి, రేపు 100, నెక్స్ట్ 150 అట్లా. లేదు మాకు డైలీ ఇంత కష్టం అవుతుంది అనుకుంటే వారానికి ఒకసారి ఈ వారం 50 వేస్తే ఇంకో వారం 100, ఇంకో వారం 150, ఇంకో వారం 200 అట్లా అయినా వెయ్యండి. లేదు మాకు ఇట్లా వారానికి అట్లా ఇంకా ఇంకో మెథడ్ ఏదైనా చెప్పండి అంటే కన్నా, ఫర్ సపోజ్ 2 డేస్కి ఒకసారి, ఈ ఫస్ట్ 2 డేస్లో నువ్వు 20 రూపీస్ వేసావు అనుకోండి, నెక్స్ట్ 2 డేస్లో 40 రూపీస్, ఆ నెక్స్ట్ 2 డేస్లో 60 రూపీస్ అట్లన్నా ప్లాన్ చేసుకోండి. అంటే మీకు ఎంత తోస్తే అంత ప్లాన్ చేసుకోండి. పర్టికులర్గా ఒక్క అమౌంట్ అని కాదు, ఎందుకంటే ఒక్కొక్కరి శాలరీస్ ఒక్కోలా ఉంటాయి. సో అందుకు చెప్తున్నా, మీకు ఎంత వీలైతే అంత అమౌంట్ అయితే అది డైలీ వేసుకునేలా చూసుకోండి. ఇంకా కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే అనవసరంగా వాడినా వాడకపోయినా వెజిటేబుల్స్ ఎక్కువ కొంటూ ఉంటారు. అది కొంచెం అవాయిడ్ చేయండి. మీకు ఎంతవరకు అవసరమో అంతవరకే కొనండి. సరుకులైనా సరే ఎంతవరకు కావాలో అంతవరకే కొనండి. అండ్ కొందరు అనవసరంగా మనము షాపింగ్ మాల్స్కో లేదంటే ఫ్యాన్సీ స్టోర్స్కో అలా వెళ్తూ ఉంటాము. అక్కడ మనకి ఏమీ యూజ్ ఉండదు, కానీ ఏవో ఒకటి కొంటూ ఉంటాము. ఎంత లేదన్నా ఈజీగా 200 300 వెళ్తాం. ఎంత చిన్న ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినా కూడా మనం నెయిల్ పాలిష్లను లేకుంటే ఫేషియల్ క్రీమ్స్ అనో లేకుంటే లిప్ బామ్స్ అనో ఇట్లా అన్నిటికీ ఎంత లేదన్నా మనం అలా వెళ్ళొచ్చా కూడా 200-300 అయిపోయి చేస్తూ ఉంటాము అనవసరమైనవి కొంటూ. వీలైనంత వరకు అలాంటివి అవాయిడ్ చేయడం మంచిది. అలాగే పిల్లలకి విపరీతంగా బొమ్మలు కొనిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఆడుకునేది బొమ్మలతోనే కాదనను, అలా అని వాళ్ళకి ఎంత కావాలో అంతే కొనిస్తే చాలు. వాళ్ళు ఆడుకునే 2-3 బొమ్మల్లో చాలు. అంతేకాని మన దగ్గర ఓ అని తెగ ఎక్కువ ఇంటి నిండా బొమ్మలు, ఇంకా ఏ యూట్యూబ్లలో చూపిస్తూ ఉంటారు కదా, అవి కొనండి ఇవి కొనండి అని చెప్పేసి వాటిని వెళ్ళి అమెజాను ఫ్లిప్కార్ట్లోనో లేకుంటే వాళ్ళు చెప్తూ ఉంటారు వాళ్ళ కోడ్స్ యూస్ చేసి కొనడం వల్ల మనకి డిస్కౌంట్ వస్తుందని చెప్పి అలానే అనవసరంగా కొంటూ ఉంటారు. వాటిని చాలా వరకు అవాయిడ్ చేస్తే మనకి సగం అమౌంట్ అనేది అక్కడే సేవ్ అవుతుంది. ఇంకా మీరు నార్మల్గా డైలీ చెప్తూ ఉన్నట్టే కాయిన్స్ని కూడా అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. కాయిన్స్ని కూడా ఇక్కడ వేస్తూ ఉండండి. వీలైతే పిల్లలతో కూడా ఈ అలవాటు అనేది నేర్పియండి. కాయిన్స్ అనేది మనం ఇచ్చే 1 రూపీ 2 రూపీస్ని ఉండిలో కానీ లేకుంటే బాక్స్లో కానీ వేయడం అయితే అలవాటు చేపియండి. ఇలా చేయడం వల్ల కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. అది మనం ఎంతో కొంత అట్లీస్ట్ 2-3 గ్రామ్స్ గోల్డ్ కొనేంతమైనా డబ్బులు అవుతుంది. నేనైతే ఇలానే చేసేదానండి. నేను నా శాలరీ మొత్తము ఇంట్లోకైతే ఖర్చు పెట్టేదాన్ని కాదు. అంటే నాకు మ్యారేజ్కి ముందైనా అమ్మ వాళ్ళు సంపాదించేది వాళ్ళకి సరిపోయేదన్నమాట. డాడీ శాలరీ, మమ్మీ కూడా టైలరింగ్, రోలింగ్ లాంటివి చేసేది కాబట్టి శారీస్ బిజినెస్. సో మమ్మీ వాళ్ళు నా శాలరీ అడిగేవాళ్ళు కాదు. అందుకని నా శాలరీతో అయితే నేను గోల్డ్ అనేది కొంటూ వచ్చేదాన్ని. సో ఇప్పుడు కూడా అంతే, మా హస్బెండ్ తెచ్చే శాలరీనే నేను ఖర్చులకు వినియోగిస్తాను. నా శాలరీ అంతా నేను ఇంకా గోల్డ్ కొనడానికి, లేదంటే ఇంట్లో వస్తువులు ఏమన్నా తీసుకొని రావడానికి, లేదంటే మా ఫెస్టివల్స్ అప్పుడు బట్టలు కొంటాం కదా అండి, వాటికి మాత్రం నా శాలరీ అనేది ఉపయోగిస్తూ ఉంటాను. సో నేనైతే ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను నా నల్ల పూసలు, గాజులు, రింగు ఇవైతే నేను తీసుకున్నానండి. సో అవన్నీ ఊరి దగ్గర ఉన్నాయి. ఒకసారి నేను ఊరికి వెళ్ళినప్పుడైతే వీడియోస్ అనేవి మీకు తీసి చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు కదా మనకు సిటీలలో, పైగా ఇక్కడ మాకు లాకర్స్ కూడా ఏం లేవు. అందుకని చెప్పి నేను ఊరి దగ్గరే పెట్టేసి వచ్చేసాను గోల్డ్ అంతా కూడా. సో ఈసారి ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు నేను ఏమేమి తీసుకున్నానో అన్నీ కూడా చూపిస్తాను. అలాగే చిన్న చిన్న వెండివి అయితే వెండి సామాగ్రి కూడా తీసుకున్నాను. కొన్ని అయితే అమ్మ వాళ్ళు తెప్పించారు, కొన్ని అయితే నేను తీసుకున్నాను. సో ఇట్లా నేను కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని నా చిన్న చిన్న వస్తువులన్నీ కూడా నేను కొనుక్కుంటూ ఉన్నాను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో నేనైతే కొనుక్కున్నాను. అలాగే మీకు కన్నా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. సో ఈ వీడియో కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.